హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గణాంకాల ప్రకారం ఈ కులాంతర వివాహాలు దాని అమల్లో తెలంగాణ వల్ల తెలంగాణ రాష్ట్రము కేవలము 5% కూడా, 5%కు మించి ఇక్కడ కులాంతర వివాహాలు జరగలేదు. అంటే సో కులం మీద ఆ రకమైన ఒక్కొక్క కులానికి ఆ రకమైన పట్టు స్వాభిమానం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే మనం ఇతర భాషల్లో చెప్పాలంటే సో కులపిచ్చి మనకు ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉందనే చెప్పుకోవాలి. ఇక రెండవది వచ్చేసేసి ఈ కుల మన కులానికి సంబంధించి కులాంతర వివాహం చేసుకుంటే ఈ హత్యలు చేయటం కూడా మనం దాంట్లో కూడా మనం ముందున్నట్టుగానే లెక్కలు చెబుతున్నాయి. చాలామంది అమాయకులు ఏదో ఈ ప్రేమ పెళ్ళి అని చేసుకోవటం, ప్రాణాలు పోవటం కూడా మనం చాలా ఘోరంగా నరికి చంపటం కూడా మనం చూస్తున్నాం. సో ఇందులో కూడా మనది మంచి ప్రథమ స్థానంలో ఉన్నట్టుగా మనం తెలుసుకోవాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.